సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జన్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో సైన్స్ అండ్ మ్యాథ్స్ టీచర్స్ వర్క్షాప్ను జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైన్స్ అధికారి సిద్ధారెడ్డి, జన్య ఫౌండేషన్ అనురాధ, సురేందర్ రెడ్డి, రాము మరియు జిల్లాలోని సైన్స్ మ్యాథ్స్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇద్దామని మిగతా వాళ్ళతో పోలిస్తే ఆ నలభై పాఠశాలల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థులు.
డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ సిద్ధారెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మురళి గారు, ఆ, రామకృష్ణ గారు, అంటే సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఆరు పాఠశాలలకు ఈ జన్యా ల్యాబ్ ఇన్ బాక్స్ ప్రోగ్రామ్ ద్వారా జన్యా ఫౌండేషన్ మరియు గ్లాండ్ పోసన్ ఫౌండేషన్ అంటే గ్లాండ్ ఫార్మా భాగస్వామ్యంతో కిట్లు అనేది ఆల్రెడీ స్కూల్తో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ, వాళ్ళ డిమాండ్ వాళ్ళ దగ్గర నుంచి రావడం జరిగింది. దానికి గాను వాళ్ళకి స్కూల్కి మరొక కిట్, సెకండ్ కిట్ కూడా దానికి ప్రొవైడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ ప్రోగ్రామ్ గురించి ఒకసారి అందరికీ బ్రీఫ్ ఇస్తానండి. అందరికి తెలిసిన వాళ్ళు కొంచెం. సో ప్రతి ట్రంక్ బాక్స్ లో ఇండెక్స్ కార్డ్, దాంట్లో ఏమేమి చాప్టర్కి ఏమేమి మెటీరియల్ ఉన్నాయి, ఇవన్నీ కూడా. అట్లా మళ్ళీ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్, ఈ ప్లాస్టిక్ బాక్స్ లో దాదాపు ఒక్కొక్క ప్లాస్టిక్ బాక్స్ లో మూడు నుంచి నాలుగు చాప్టర్స్. ఆ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు చూసినటువంటి ఇలా ఈ జిప్ లాక్ బ్యాగ్స్, ఈ జిప్ లాక్ బ్యాగ్స్ లో ఆ చాప్టర్ సంబంధించినటువంటి మెటీరియల్. ఈ విధంగా ప్రతి గ్రేడ్ కి చాప్టర్ వైజ్ గా, గ్రేడ్ వైజ్ గా, సబ్జెక్ట్ వైజ్ గా ఫిజికల్ సైన్స్, బయాలజీ, మ్యాథమెటిక్స్ ఈ విధంగా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది ప్రతి స్కూల్ కి కూడా. ఈ విధంగా సిక్స్ బాక్సెస్ వస్తాయి. సిక్స్ బాక్సెస్ కూడా మీరు క్రాస్ చెక్ చేసుకుని స్కూల్లో మీరు రిసీవ్ చేసుకోండి. మేము మాకు ఎటువంటి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది లేదు. జస్ట్ మీకు హెల్ప్ చేయడం కోసం, అంటే హ్యాండీగా ఉండే విధంగా, టీచర్స్ జాబ్ ఈజీ అయ్యే విధంగా, వాళ్ళకి బర్డెన్ తగ్గిస్తూ పిల్లలకి కంటెంట్ రీచ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో వీటిని ప్రొవైడ్ చేయడం జరిగిందండి. డెమోన్స్ట్రేషన్ చేసేటప్పుడు వారి పక్కన ఉన్నటువంటి peer group running, student peer group sessions అనేవి మనం కండక్ట్ చేయాలనుకున్నాం ఇందాక. దానికి సంబంధించి పీర్ లీడర్స్ ఉంటారు. దీనిలో నాదేళ్ల వేణుప్రియ గారు దీన్ని స్థాపించారండి. దీని ద్వారా పిల్లలకి quality of education, experiential learning ద్వారా పిల్లలకి సైన్స్ అండ్ మ్యాథ్ వాళ్ళు నేర్చుకునే విధానంలో చేంజ్ తీసుకురావాలన్న ముఖ్య ఉద్దేశంతో సైన్స్ అండ్ మ్యాథ్స్ సంబంధించి ఎక్స్పెరిమెంటల్ కిట్స్ అనేది ప్రొవైడ్ చేయడం, వాటిని స్కూల్స్కి డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత టీచర్స్కి వర్క్షాప్ ద్వారా అంటే వీటిని ఎలా యూజ్ చేయాలి అండ్ అలాగే యూజ్ చేసిన తర్వాత వీటిని ప్రోగ్రామ్ సస్టైనబిలిటీ కోసం వాటిని మళ్ళీ ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా ఈ ప్రోగ్రాంలో భాగంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది వర్క్షాప్ ద్వారా. అండ్ సేమ్ వే టీచర్స్కి వర్క్షాప్ కండక్ట్ చేసిన తర్వాత కూడా రకరకాల ఈవెంట్స్ ద్వారా జన్యా సైంటిఫిక్ రంగోలీ, జన్యా సోషల్ ఇన్నోవేషన్ ఛాలెంజ్, జన్యా క్రియేటివ్ ఫేర్ ఇలాంటి రకరకాల ఈవెంట్స్ ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి స్కిల్స్ని వాళ్ళకి షోకేస్ చేసుకునే విధంగా వాళ్ళకి ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేయడం. అండ్ దాని తర్వాత దాంట్లో బెస్ట్ వచ్చిన వాటిని సెలెక్ట్ చేసి మళ్ళీ ఆ స్కూల్లో కానీ కమ్యూనిటీలో కానీ రియల్గా రియల్గా ఎక్కడైతే నీడ్ ఉందో అక్కడ వాటిని మళ్ళీ ప్రొడక్టైజ్ చేసి కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చే బాధ్యత కూడా జన్యా ఫౌండేషన్ తీసుకుంటుంది. దీంట్లోనే వాళ్ళకి రియల్ లైఫ్ ఇవి నేర్చుకోవడమే కాకుండా, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ద్వారా నేర్చుకోవడమే కాకుండా రియల్ లైఫ్ అప్లికేషన్స్ ద్వారా వాటిని రియల్ లైఫ్ అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాటిని ఎక్కడ అప్లై చేయాలి అనేది తెలియాలి అంటే కనుక జన్యా సస్టైనబిలిటీ ల్యాబ్ అని మొక్కలు పెంచుతూ వీటిని వీళ్ళు నేర్చుకున్నటువంటి క్లాస్ రూమ్లో నేర్చుకున్న అంశాలని, ప్రాక్టికల్గా నేర్చుకున్నటువంటి అంశాలని మొక్కలు పెంచుతూ ఈ సస్టైనబిలిటీ ల్యాబ్ ద్వారా దాన్ని రియల్ టైం అప్లై చేసే విధంగా ఇంకొక అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. ఇదంతా కూడా ఈ జన్యా ల్యాబ్ ఇన్ ఏ బాక్స్లో ఈ ప్రోగ్రాంలో ఎండ్ టు ఎండ్ మోడల్ అండి ఇదంతా.
జన్యా ఫౌండేషన్ వారు మరియు సిఎస్ఆర్ ఫండ్ సపోర్ట్ చేసిన గ్లాన్ ఫ్యూజన్ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. నెల రోజుల క్రితమే జన్యా ఫౌండేషన్ సురేందర్ సార్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ గారు, మన జిల్లా విద్యాశాఖాధికారి ఎస్ వెంకటేశ్వర సార్ రావడాన్ని నలభై పాఠశాలను ఎంపిక చేసి వాళ్ళకు లీస్ట్ ఇవ్వడం జరిగింది. నలభై పాఠశాలలు ఎంపిక చేసిన పాఠశాల ప్రధానోపాధ్యాయుల ద్వారా సైన్స్ ఉపాధ్యాయులు, జీవశాస్త్ర, భౌతిక శాస్త్ర మరియు గణిత శాస్త్ర ఉపాధ్యాయులకు ఈరోజు ఒకరోజు పూర్తి డే శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు బాక్సులలో ఉన్న కిట్స్ ఆరో తరగతి నుంచి పదో తరగతి ఉపయోగపడే విధంగా చాలా చక్కగా తయారు చేయడం జరిగింది. ఇవన్నిటినీ కూడా వాళ్ళు బోధించే పాఠ్యాంశాలతో పాటు టీఎల్ఎంను యూజ్ చేసి బోధించే విధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా సబ్జెక్టు సంబంధిత సబ్జెక్ట్ టీచర్స్ అన్నీ ఆరు నుంచి పదో తరగతి బోధించే ఉపాధ్యాయులంతా క్లాస్ రూమ్లలో, తరగతి గదులలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉదయాన్నే మనకు గౌరవ మన జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర సార్ రావడం వచ్చి చెప్పడం ఏంటంటే, ఖచ్చితంగా మీరు విద్యార్థి దాకా ప్రతి కార్యక్రమాన్ని తీసుకువెళ్ళవలసిన బాధ్యత అందరు ఉపాధ్యాయులపైన ఉంది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్న మూడు సబ్జెక్ట్స్ భౌతిక శాస్త్ర ఫోరం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీకాంత్ గారు, నెక్స్ట్ గణిత శాస్త్ర అధ్యక్షులు సిద్ధేశ్వర్ సార్ గారు, నెక్స్ట్ వచ్చే జీవశాస్త్ర అధ్యక్షులు మురళీ రామకృష్ణ గారు, భాస్కర్ దేశి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ ప్రోగ్రాం మా జిల్లాలో ఉన్న క్వాలిటీ కోఆర్డినేటర్స్ ఏఎంఓ అనురాధ మేడం గారి ద్వారా, నెక్స్ట్ సీఎంఓ వెంకటేశం గారి ద్వారా, నోడల్ ఆఫీసర్ లింబాజ్ సార్ ద్వారా చక్కటి కార్యక్రమాన్ని ఆ, విజయవంతం చేస్తామని చెప్పేసి జిల్లా విద్యాశాఖ తరఫున జన్యా ఫౌండేషన్ సభ్యులు సురేందర్ గారికి, మిలాన్ మేడం గారికి, అదేవిధంగా రామ్ పుట్టా గారికి మేము ఇస్తున్నాం. అదేవిధంగా నలభై పాఠశాలలు కాకుండా ఎక్కువ మొత్తంలో పాఠశాలను ఇంకా ఫ్యూచర్లో ఇంప్లిమెంటేషన్ చేయవలసిందిగా ఫౌండేషన్ సభ్యులను జిల్లా విద్యా శాఖ తరఫున కోరుతున్నాం సార్. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంతం చేయడానికి ఎల్లవేళ యాజ్ ఏ డిఎస్ఓగా సిద్ధారెడ్డి సార్, నేను కూడా వారికి పూర్తి సపోర్ట్ అందిస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.